హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. మిల్లెట్స్తో మ్యాజిక్ చేస్తున్న మీ మిల్లెట్స్ హరిత. చూస్తున్నారు కదా, ఎయిటీ కేజెస్ నుంచి ఫిఫ్టీ త్రీ కేజెస్కి తగ్గాను. మీరేం ఫుడ్ తింటున్నారు అని కమెంట్స్లో అడుగుతున్నారు. నేను మార్నింగ్ కంపల్సరీ వెజిటబుల్ జ్యూస్ తాగుతాను. జీరా, వాము, మెంతులు వాటర్ తీసుకుంటాను. నానబెట్టిన బాదాం. చూడండి, బ్రేక్ఫాస్ట్కి ఉడకబెట్టిన చెన్న, క్యారెట్ వేసి గార్నిష్ చేసుకున్నాను. అది నా మార్నింగ్ రొటీన్. లంచ్కి మిల్లెట్స్ రైస్. డైలీ ఒక్కొక్క మిల్లెట్ తీసుకుంటా. అరికెలు కానీ, సామలు కానీ, కొర్రలు కానీ, అండు కొర్రలు కానీ, ఏదైనా ఒక మిల్లెట్. సాంబార్, ఫ్రై, పికిల్, ఆకుకూర, గోంగూర. ఈవినింగ్ రోస్టెడ్ చెనా, అదే ఉప్పు శనగలు అంటారు. ఏదైనా సీజనల్ ఫ్రూట్ తింటాను. అరటిపండు లేదా యాపిల్ లేదా దానిమ్మ. డెడికేషన్తో కన్సిస్టెన్సీగా పది రోజులు, పదిహేను రోజులు, నెల రోజులు కాకుండా మూడు నెలలు చేసి చూడండి, మ్యాజిక్ చూస్తారు. అదే అండి వెయిట్ లాస్ మ్యాజిక్. నన్ను చూస్తున్నారు కదా, డెడికేషన్తో కన్సిస్టెన్సీగా చేయండి. సబ్స్క్రైబ్ చేసుకోండి. నన్ను సపోర్ట్ చేస్తున్నందుకు ధన్యవాదాలు.